శివరాత్రి అంటే ఈ రోజు శివుడు మరియు పార్వతి వివాహం జరిగిన రోజు అని పురాణాలు చెప్తున్నాయి. శివరాత్రి పాల్గొన మాసంలో ఫిబ్రవరి లేదా మార్చి నెలలో చంద్రుడి కృష్ణపక్షం చతుర్దశి నాడు జరుపుకుంటారు. శివుడి మూడవ కన్ను జ్ఞానచక్షువుగా పరిగణించబడుతుంది. ఈ రోజు ఈ కన్ను తెరుచుకొని భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం. ఈ రోజు శివుడు తన తాండవ నృత్యం చేసిన రోజుగా కూడా పరిగణిస్తారు. ఈ నృత్యం సృష్టి మరియు స్థితిలయకు ప్రతీక. ఈ రోజు చంద్రకాంతి రాళ్లు శివలింగంపై ప్రత్యేకంగా ప్రకాశిస్తాయని నమ్మకం. ఇది శివుడి ఆధ్యాత్మికతని, శక్తిని సూచిస్తుంది. శివరాత్రి రోజు శివుడికి మొట్టమొదటిసారిగా పూజ చేసిన వారు భస్మాసురుడు. శివుడి డమరుకం ధ్వనిని నాదబ్రహ్మ అంటారు. ఈ ధ్వని విశ్వం యొక్క మూలంగా పరిగణించబడుతుంది. శివరాత్రి రోజు ఈ ధ్వని ప్రత్యేకంగా వినిపిస్తుందని నమ్మకం. ఈ రోజు శివుడు శాంతమూర్తిగా పూజింపబడతాడు. ఇది అతని శాంతియుతమైన స్వభావాన్ని సూచిస్తుంది. ఈ రోజు శివుడి భస్మంతో పూజించడం మరణం మరియు పునర్జన్మ చక్రాన్ని సూచిస్తుంది. ఇది జీవితం యొక్క అనిత్యతను తెలియజేస్తుంది. శివుడికి శివరాత్రి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు భక్తులు ఉపవాసం ఉండి పూజ చేస్తే అతను వారి కోరికలను తీరుస్తాడని భక్తులు నమ్ముతారు. ఈ రోజు శక్తిపీఠాలలో కామాఖ్య, వారణాసి పూజలు ప్రత్యేకంగా జరుగుతాయి. ఇవి శివుడి మరియు శక్తి యొక్క ఐక్యతను సూచిస్తాయి. శివుడి భక్తులలో రాక్షసులు కూడా ఉన్నారు. ఉదాహరణ రావణుడు, భస్మాసురుడు. ఇది శివుడి యొక్క సర్వసీకరణ శక్తిని చూపిస్తుంది. శివుడిని ప్రకృతితో అనుబంధిస్తారు. అందుకే శివరాత్రి రోజు ప్రకృతి శివుడి ఆధ్యాత్మికత శక్తితో ఐక్యమవుతుందని నమ్మకం. చంద్రుడు తప్పు చేసిన తరువాత శివుడు అతనిని క్షమించి చంద్రుడిని తన జట మీద ధరించిన రోజుగా చెప్పుకుంటారు. ఈ రోజు శివుడు అర్ధనారీశ్వర రూపంలో పూజింపబడతాడు. ఇది పురుష మరియు స్త్రీ శక్తుల ఐక్యతను సూచిస్తుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని facts కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.